వరంగల్ జిల్లా నర్సంపేట నియోజకవర్గంలోని ఖానాపురం శివారు హెచ్పీ బంక్ సమీపంలో వాహనాలు తనిఖీ చేస్తుండగా T S twenty eight T A nine six two two ఆటోలో సెంటరింగ్ పిల్లర్ బాక్సులు వేసుకుని వెళ్తున్న మాలోత్ శివ, బూకియా అభిరామ్, గుడిబండ రాము, సుధాకర్ను వివరాలను అడగగా జల్సాలకు అలవాటు పడి దొంగతనాలు చేస్తున్నామని, గతంలో నర్సంపేట చుట్టూ చుట్టుపక్కల దొంగతనాలు చేశామని తెలిపారు. వారి వద్ద నుండి ఒక ఆటో, నాలుగు సెల్ ఫోన్లు, నగదును స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసినట్లు ఎస్ఐ రఘుపతి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుమన్, ఎర్రయ్య, సీతారాం, రాంబాబు పాల్గొన్నారు.
ని- నిన్న సాయంత్రం నాలుగు గం- నాలుగున్నర గంటల ప్రాంతంలో ఖానాపూర్ శివార్లోని హెచ్పి బంక్ దగ్గర వాహనాలు తనిఖీ చేస్తున్న క్రమంలో ఒక ఆటోలో ఒక నలుగురు వ్యక్తులు సెంటరింగ్ బాక్స్ వేసుకొని వస్తుంటే వాళ్ళను విచారిస్తే వాళ్ళు అనుమానాస్పదంగా ఉండడం వల్ల పంచులను ఇద్దరిని పిలిపించి వాళ్ళ సమక్షంలో విచారిస్తే వాళ్ళ పేర్లు, మొదటి వ్యక్తి పేరు మాలోత్ శివ, రెండో వ్యక్తి పేరు బుక్యా అభిరామ్, మూడో వ్యక్తి పేరు గుడిబండ్ల రాము, నాలుగో వ్యక్తి పేరు ద్రాక్ష సుధాకర్ అని చెప్పేసి వాళ్ళది సొంత ఊరు పాల్వంచ, తర్వాత భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అని చెప్పేసి చెప్తూ వాళ్ళు జలసాలకు అలవాటు పడి ఆ, చిన్న చిన్న దొంగతనాలు చేస్తున్నామని చెప్పేసి ఖానాపూర్ నర్సంపేట ఏరియాలో చేస్తున్నాం, గతంలో చేసినామని చెప్పేసి చెప్పడంతో పంచుల సమక్షంలో విచారిస్తే వాళ్ళు నర్సంపేటలో ఆ, గత నెల అక్టోబర్ నెలలోని ఇరవై మూడో తారీఖు రోజు పాకల సెంటర్లో నలభై ఒకటి సెంటరింగ్ బాక్సులు తీసుకుపోయినట్టుగా ఒప్పుకున్నారు. అదేవిధంగా ఖానాపూర్ శివార్లో ఉన్న ఒక గొర్రెల షెడ్లో ఐదు గొర్రెలను తీసుకొని అంగళ్ళలో కురవి తర్వాత నెక్కొండ అంగళ్ళలో అమ్ముకున్నారని చెప్పేసి ఆ, చెప్పడం జరిగింది. వారి వద్ద నుంచి ఇరవై ఐదు వేల రూపాయల నగదు, తర్వాత నలభై ఒక సెంటరింగ్ బాక్సులు, ఒక ఆటోను, తర్వాత నాలుగు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది.
అవి కూడా పెడితే పోయేదేమో మొబైల్ ఇట్లా సపరేట్గా పెడితే.
ఏం కాదు, సరిపోతుంది. ఎందుకురా? అన్నీ వస్తాయి. ముందు వరా.
ఓకేనా?
సూపర్ వస్తాం.